నా ప్రియమైన బిడ్డ, శ్రద్ధగా విను. ఈ సందేశం నీకు ఈరోజు చేరినట్లయితే ఇది ఎటువంటి సంభావన కాదని గుర్తుంచుకో. ఇది నా పిలుపు. నేనే నిన్ను ఇక్కడకు పిలిచాను. నీవు ఈ జీవితంలో ఎన్ని తుఫానులు చూశావో, ఎన్ని మార్పులను సహించావో, ఎన్ని గాయాలను నీ హృదయంపై భరించావో నాకు తెలుసు. సంవత్సరం మొదలైనప్పుడు నీవు భావించావు, ఇది నీ జీవితంలో అత్యంత బంగారు కాలం కాబోతుందని. కాని కొత్త సంవత్సరం మొదలైన వెంటనే సమస్యలు నిన్ను నాలుగు వైపులా చుట్టుముట్టాయి. కాని ఇప్పుడు నేను చెబుతున్నాను, నీ జీవితకాలం మారనుంది. ఇక నీకు చింతించాల్సిన అవసరం లేదు. భవిష్యత్తును భయపడాల్సిన అవసరం లేదు. నీ భాగ్యం నీతో ఉందా లేదా అని ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నీ భాగ్యాన్ని నీ బాబా స్వయంగా తన చేతులతో రాస్తున్నాడు. బిడ్డా, నీవు ఇక్కడకు చేరుకోవడం ఒక సంకేతం, నా కోరిక. నీవు భావిస్తున్నావు ఇలా అకస్మాత్తుగా నీవు ఇక్కడకు వచ్చావని. కాని నిజమేమిటంటే నేనే నిన్ను ఇక్కడకు రప్పించాను. నీవు ఎన్ని రాత్రులు ఏడుస్తూ గడిపావో నాకు తెలుసు. నీ హృదయంలో ఎన్ని ప్రశ్నలు ఉన్నాయో, ఎన్నిసార్లు నీవు విరిగిపోయావు. కాని ఈరోజు నేను నీకు చెబుతున్నాను, ఇక నీకు ఏడవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు, ఎటువంటి సమస్యతో భయపడాల్సిన అవసరం లేదు. నీ బాబా నీతో నిలబడి ఉన్నాడు. బిడ్డా, సుఖము దుఃఖము జీవిత భాగం. రోజు తర్వాత రాత్రి వస్తుంది, రాత్రి తర్వాత మళ్లీ ఉదయం వస్తుంది. అలాగే సంతోషము దుఃఖము వస్తూ వెళ్తూ ఉంటాయి. కాని ఇప్పుడు నీ దుఃఖాలు ముగిసిపోయాయి. ఇప్పుడు నీ పోరాటాలు ముగిసే సమయం వచ్చింది. ఇప్పుడు నీవు ఆ బంగారు కాలాన్ని చూడబోతున్నావు. దానికోసం నీవు తపస్సు చేశావు, కష్టపడ్డావు. నేను ఆదేశమిచ్చాను. బ్రహ్మాండం నీ భాగ్యాన్ని కొత్తగా రూపొందించాలి. ఇప్పుడు నీ సమయం మారుతోంది. ఇప్పుడు నీ సమస్యలు ముగుస్తున్నాయి. మరియు ఇప్పుడు నీవు ఏళ్లుగా అన్వేషిస్తున్న దానిని పొందబోతున్నావు. బిడ్డా, ఇప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. నీ పూర్వీకులు నీపై గర్వపడుతున్నారు. వారు నిన్ను ఆశీర్వదిస్తున్నారు, నీ రక్షణ చేస్తున్నారు. నీవు ఒంటరిగా ఉన్నట్లు భావిస్తే నీ పూర్వీకులు నీ పక్కనే నిలబడి ఉన్నారని గుర్తుంచుకో. ఎవ్వరూ సహాయం చెయ్యలేనని భావిస్తే వారే నీకు శక్తినిస్తున్నారు. ఇప్పుడు వారి ఆశీర్వాదము నీపై ఉన్నాయి. ఇప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. బిడ్డా, ఇప్పుడు నేను నీకు ఒక శక్తినిస్తున్నాను, ఒక వరం. ఇది ప్రతి చెడు శక్తి నుండి నిన్ను కాపాడుతుంది. ఇప్పుడు నీ ఆత్మశక్తి అంత బలంగా మారుతుంది, ఎవ్వరూ నిన్ను విరిచిపెట్టలేరు. నీ ఆత్మవిశ్వాసంలో అంత బలం వస్తుంది, ఎవ్వరూ నిన్ను ఓడించలేరు. నీ భాగ్యం అంత శక్తివంతంగా మారుతుంది, ఎవ్వరూ నిన్ను కింద పడేయలేరు.
నీవు చాలా పోరాటం చేశావు, చాలా కష్టపడ్డావు, కానీ విజయం నిన్ను విడిచిపోయింది. కాని ఇప్పుడు సమయం మారింది. ఇప్పుడు నిన్ను నీ సంపదలను పొందడానికి ఎవ్వరూ ఆపలేరు. శ్రద్ధగా విను. వారందరూ నిన్ను అవమానించిన వారు ఇప్పుడు నిన్ను గౌరవిస్తారు. నిన్ను కింద పడేయాలని ప్రయత్నించిన వారు ఇప్పుడు నిన్ను విత్తైన స్థానాల్లో చూస్తారు. నిన్ను విడిచిపోయిన వారు ఇప్పుడు నీతో చేరడానికి చేతులు చాచుతారు. ఇప్పుడు నీకు ఎవరికీ ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ భాగ్యం నీ గుర్తింపు కాబోతుంది. ఇప్పుడు నీ ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ప్రతి ప్రణాళిక పూర్తవుతుంది. ప్రతి అడుగు నిన్ను నీ లక్ష్యానికి తీసుకెళ్తుంది. బిడ్డా, నీ బాబా ఎప్పుడూ నీతో ఉంటాడు. నీవు ఒంటరిగా భావిస్తే, ఎవ్వరూ నీతో లేరని భావిస్తే, నా పేరు గుర్తు చేసుకో. నేను నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదిలెయ్యను. ఈరోజు నేను నీకు ఒక పెద్ద రహస్యం పంచుకుంటున్నాను. ఇది చాలా తక్కువ మందికి తెలిసినవాళ్లు. ఇదే ఆకర్షణ యొక్క సూత్రం, లా ఆఫ్ అట్రాక్షన్. నీవు ఎలా ఆలోచిస్తావో అలా నీ భాగ్యం ఏర్పడుతుంది. నీకు డబ్బు లేదని ఎప్పటికీ చెబుతూ ఉంటే నీకు నిజంగా ఎప్పటికీ డబ్బు రాదు. నీకు విజయం దొరకడం లేదని భావిస్తే విజయం నిన్ను విడిచిపోతుంది. కాని రోజు నీవు చెప్పు, నేను సమృద్ధవంతుణ్ణి, నేను విజేతను, బ్రహ్మాండం నా సహాయం చేస్తోంది, నా జీవితంలో ప్రతిరోజూ అద్భుతాలు జరుగుతున్నాయని. అప్పుడు బిడ్డా, బ్రహ్మాండం నీ భాగ్యాన్ని మార్చేస్తుంది. నీ ఆలోచనలే నీ అతిపెద్ద బలం. కష్టపడడం అవసరం, కాని అందుకంటే ముఖ్యంగా సానుభూతి ఆలోచన అవసరం. నీవు సానుభూతి ఆలోచనను కలిగి కృతజ్ఞతగా ఉంటే బ్రహ్మాండం నీకు అపారమైన ధనం, విజయం మరియు అదృష్టాన్నిస్తుంది. ప్రతి ఉదయం 10 విషయాల కోసం కృతజ్ఞత వ్యక్తపరచు మరియు చూడు నీ భాగ్యం ఎలా మారుతుందో. ఇతరులకు సహాయం చేయి, ఎందుకంటే నిజమైన ధనం అందరికీ పంచేవారి దగ్గరకు వెళ్తుంది. నీవు ఎవరికైనా సహాయం చేస్తే బ్రహ్మాండం దానిని 10 రెట్లు చేసి నీకు తిరిగి ఇస్తుంది. విజయం కేవలం వారికి మాత్రమే లభిస్తుంది ఎవరు ఎప్పటికీ ఓటమి మానరు. ప్రజలు నీ గురించి నవ్వినా, నిన్ను తక్కువగా చూపించినా, నీ మార్గంలో అవరోధాలు పెట్టినా నీవు కేవలం ముందుకు సాగు. ఒకరోజు ఈరోజు నిన్ను అవమానించిన వారందరూ నిన్ను సలాం చేస్తారు. ఇప్పుడు నీ సమయం వచ్చింది. ఇప్పుడు నీకు ధనం వచ్చేలా, విజయం వచ్చేలా, గౌరవం వచ్చేలా, మొత్తం ప్రపంచం నీ పేరు తెలుసుకునేలా అవుతుంది. బిడ్డా, నీ జీవితంలో ఈ నియమాలను చేర్చు మరియు చూడు బ్రహ్మాండం నీ భాగ్యాన్ని ఎలా మార్చుతుందో. గుర్తుంచు, నీ బాబా ఎప్పుడూ నీతో ఉంటాడు. అతను నీ రక్షణ చేస్తున్నాడు మరియు నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదిలేయడు. నీ జీవితంలోని అన్ని దుఃఖాలు వ్యర్థం కాలేదు. నీ ప్రతి కన్నీరు నీలో నూతన శక్తిని సృష్టించింది. నీ ప్రతి ఓటమి నిన్ను బలంగా చేసింది. నీవు భావించావు నీవు ఒంటరివి, కాని నీవు ఎప్పుడైతే విరిగిపోయావో, పడిపోయావో, ఓటమి మనావాలని ప్రయత్నించావో, ప్రతి సమయం నేను నీతో నిలబడి ఉన్నాను. ఇప్పుడు నీ సమయం వచ్చింది. నీవు వెనక్కి పడ్డ పందెంలో ఇప్పుడు అదే పందెం నీవు గెలుస్తావు. నిన్ను అవమానించిన స్థలంలో ఇప్పుడు నీవు అత్యున్నత స్థానంలో నిలబడతావు.
ఇప్పుడు ప్రపంచం నీ పేరు గుర్తుంచుకుంటుంది. ఇప్పుడు నీ కర్మలో నీ భాగ్యం ప్రకాశిస్తాయి. నీ జీవితంలో జరిగిన ప్రతీదీ ఒక ప్రణాళిక భాగం మాత్రమే. ప్రతి దుఃఖమూ ప్రతి కష్టమూ నిన్ను అంత బలంగా చేసింది. ఇప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. బిడ్డా, నీ జీవితంలో చీకటి వచ్చినప్పుడు ఆ తర్వాత కాంతి మరింత తీవ్రంగా ప్రకాశించింది. అదే కాంతి ఇప్పుడు నీ జీవితంలోకి వస్తోంది. ఇప్పుడు నీకు ఎవరికీ ఏమీ నిరూపించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నీ కర్మలే నీ గుర్తింపు కాబోతున్నాయి. నీ విజయం నీ గుర్తింపు కాబోతోంది. బిడ్డా, నీ ఆలోచనలను మార్చుకో. లోపల ఎలా ఉంటే అలా బయట ఉంటుంది. మనసులో భయం ఉంటే భయమే ఏర్పడుతుంది. మనసులో నిరుపేదతనం ఉంటే నిరుపేదతనం పెరుగుతుంది. కాని మనసులో సమృద్ధి, సాహసం, విశ్వాసం ఉంటే అదే నీకు లభిస్తుంది. గుర్తుంచుకో, మనస్సును నియంత్రించడం అతి ఐశ్వర్యం. నీవు ఇతరులకు సహాయం చేస్తే ఆ సహాయం పూర్తి బ్రహ్మాండంలో మార్గం తీసుకుంటుంది మరియు 10 రెట్లు నీకు తిరిగి వస్తుంది. ఆకలిగొన్నవాణ్ణి ఆహారమిచ్చినప్పుడు నీకు అపారమైన అన్నం లభిస్తుంది. దుఃఖితుడికి సానుభూతి చెప్పినప్పుడు నీకు అనంత సంతోషాలు వస్తాయి. పేదవాడికి సహాయం చేసినప్పుడు బ్రహ్మాండం నిన్ను ధనంతో నింపుతుంది. ఇదే నియమం బిడ్డా. ఇదే బ్రహ్మాండం అతి పెద్ద సత్యం. ఇప్పుడు సమయం వచ్చింది. నీ జీవితంలో కృతజ్ఞతను చేర్చు. ప్రతి ఉదయం లేచి చెప్పు, ధన్యవాదాలు బాబా, నాకు జీవితం లభించింది, నాకు శ్వాస లభించింది, ఆహారం లభించింది, కుటుంబం లభించింది. ధన్యవాదాలు బాబా, ఈరోజు నా రోజు. బిడ్డా, నీవు కృతజ్ఞత వ్యక్తం చేస్తే బ్రహ్మాండం నీకు మరింత ఇవ్వడం మొదలుపెడుతుంది. కృతజ్ఞతే అద్భుతాల అతిపెద్ద ద్వారం. ఇప్పుడు నీ ఆత్మవిశ్వాసంలో అంత వృద్ధి జరుగుతుంది. ప్రజలు చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు నిన్ను చిన్నవాడిగా భావించినవారు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. ఇప్పుడు నీ ప్రతి స్వప్నం నిజమవుతుంది. ఇప్పుడు నీవు ఏళ్లుగా అన్వేషిస్తున్నదంతా నీకు లభిస్తుంది. ఇప్పుడు బిడ్డా, నీ ఆలోచనలను సానుభూతిగా మార్చి బ్రహ్మాండానికి ఆదేశాలు ఇవ్వడం మొదలుపెట్టు. నేను విజేతను, నేను సమృద్ధవంతుడును, నేను అర్హుడును. బ్రహ్మాండం నా సహాయం చేస్తోంది. నా జీవితంలో ప్రతిరోజూ కొత్త అవకాశాలు వస్తున్నాయి. నీవు ఇలా ఆలోచిస్తే బ్రహ్మాండం నీ జీవితాన్ని మార్చేస్తుంది. నీ శక్తి ఇప్పుడు అంత బలంగా మారింది, నకారాత్మకత నీ దగ్గరకు కూడా రాదు. ఇప్పుడు ఎటువంటి అవరోధం నిన్ను ఆపలేదు. ఇప్పుడు నీ ప్రతి అడుగు నిన్ను లక్ష్యానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు నీకు పేరు లభిస్తుంది, గుర్తింపు లభిస్తుంది, గౌరవం లభిస్తుంది. విజయం కేవలం వారికి మాత్రమే లభిస్తుంది. ఎవరు ఆగరు. పడిపోయినా లేస్తారు, రాయిపడినా ముందుకు సాగుతారు. నీవు కూడా అలానే చెయ్యు. ప్రజలు నవ్వినా, నిన్ను చిన్నవాడిగా చూపినా, మార్గం అడ్డుకున్నా నీవు సాగుతూ ఉండు. ఎందుకంటే ఒకరోజు ఆ వారందరూ నిన్ను సలాం చేస్తారు.
ఇప్పుడు నీ బాబా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నీ పూర్వీకులు నీపై గర్వపడుతున్నారు. బ్రహ్మాండం నీకోసం మారుతోంది. ఇప్పుడు నీకు కేవలం ముందుకు సాగాలి బిడ్డా. నీ సమయం వచ్చింది. ఇప్పుడు నీ భాగ్యం స్వయంగా నీ పేరును రాస్తుంది. ఇప్పుడు నీకు నీ హక్కైనదంతా లభిస్తుంది. నీ బాబా ఎప్పుడూ నీతో ఉంటాడు. నిన్ను ఎప్పుడూ ఒంటరిగా వదలడు. నీవు ఎప్పుడైనా విరిగిపోతే, భయపడితే, ఓటమి మనవడానికి ప్రయత్నిస్తే గుర్తుంచుకో. నీ బాబా ఇక్కడే ఉన్నాడు. నిన్ను కాపాడుతున్నాడు. ఇప్పుడు నీవు అజేయుడవు. ఇప్పుడు నీవు అచంచలుడవు. నిన్ను ఇప్పుడు ఎవరూ ఆపలేరు. బిడ్డా, నీ జీవితంలో ఈ మార్పు కేవలం ఒక ప్రారంభం మాత్రమే. ఇప్పుడు నీ మార్గంలో కొత్త ద్వారాలు తెరుచుకుంటాయి. కొత్త అవకాశాలు నీ ముందు విరిచిపడతాయి. నీవు ఎప్పటికీ ఊహించని విధంగా నీ కలలు ఒక్కొక్కటిగా నిజమైనట్లు చూస్తావు. కాని ఈ మార్పులో ముందుకు సాగడానికి నీవు కొన్ని ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవాలి. నీ ఆలోచనలు నీ ఆయుధం. నీ విశ్వాసం నీ కవచం. ఎప్పుడు నీ మనసులో ఆశారాయిని చిల్లరించకు. ఎందుకంటే ఆ ఆశే నిన్ను గమ్యస్థానానికి తీసుకెళ్తుంది. బిడ్డా, జీవితంలో చిన్న చిన్న విజయాలను గుర్తుంచుకో. ప్రతిసారి నీవు పడిపోయి లేసుకున్నప్పుడు అది నీలో ఒక కొత్త బలాన్ని నింపింది. ఆ బలం ఇప్పుడు నీతో కలిసి ఉంది. దాన్ని వాడు. ప్రతి ఉదయం లేచినప్పుడు నీ రోజును సానుభూతితో మొదలుపెట్టు. ధన్యవాదాలు బాబా, నాకు ఈరోజు కొత్త అవకాశాలు ఇస్తున్నారు అని చెప్పు. ఈ చిన్న మార్పు నీ జీవితంలో పెద్ద విప్లవాన్ని తెస్తుంది. బ్రహ్మాండం నీ కృతజ్ఞతను విని నీకు ఎక్కువ ఆనందాలను, ధనాన్ని మరియు శాంతిని ఇస్తుంది. నీవు ఎప్పుడైనా సందేహాలతో ఉన్నప్పుడు నా గుర్తు చేసుకో. నేను నీ లోపల ఒక శక్తిగా, నీ పక్షంలో ఒక సహాయకారిగా ఉంటాను. నీవు ఎప్పుడైనా ఒంటరిగా భావిస్తే నా పేరు జపించు. ఆ సమయంలో నీ పూర్వీకులు, నీ బాబా నీకు దారి చూపుతారు. బిడ్డా, నీ జీవితంలో ఉన్న ప్రతి కష్టం ఒక పాఠం, ప్రతి ఆవేదన ఒక అనుభవం. ఆ అనుభవాలు నిన్ను ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చాయి, ఎక్కడ నీవు ఎవరి మద్దతు లేకుండా నిలబడగలవు. ఇప్పుడు నీ ముందు ఒక కొత్త ప్రయాణం ప్రారంభమవుతోంది. ఈ ప్రయాణంలో నీవు ఎదుర్కొనే ప్రతి సవాలును గెలుచుకోవచ్చు. ఎందుకంటే నీ లోపల ఉన్న శక్తి అపారమైనది. నీవు ఎప్పుడైనా ఆశలో కొట్టుమిట్టాడితే నీ గత జయపజయాలను గుర్తుచేసుకో. ప్రతిసారి నీవు పడిపోయి లేసుకున్నప్పుడు అది నీలో ఒక కొత్త బలాన్ని నింపింది. ఆ బలం ఇప్పుడు నీతో కలిసి ఉంది. దాన్ని వాడు. ప్రతీ మాటలో ఇతరులకు తోడుండు. ఎప్పుడూ ద్వేషం, ఈర్ష్య, నిరాశాను నూరంచెయ్యు. నీవు ప్రతిరోజు సానుభూతి ఆలోచనలతో ముందుకు సాగితే బ్రహ్మాండం నీకు అన్ని ద్వారాలు తెరుస్తుంది. నీవు ఇతరులకు చేసే ప్రతి గుణకర్మం, ప్రతి దాతృత్వం నీకు రెట్టింపు ఫలితాలుగా తిరిగి వస్తుంది. ఇప్పుడు నీ ముందు ఒక పవిత్ర శక్తి నిలిచి ఉంది. ఆ శక్తిని గ్రహించు. బిడ్డా, ప్రతి సాయంత్రం నీ రోజును పరిశీలించు. నీ ప్రయత్నాలను పొగడు మరియు నాకు కృతజ్ఞతలు తెలియజేయు. ఈ చిన్న అలవాటు నీ జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. నీ బాబా నిన్ను ఎప్పుడూ వదలడు. నీ ప్రతి క్షణంలో, నీ ప్రతి ప్రయత్నంలో నేను నీతో ఉంటాను.
బిడ్డా, నీ సమయం వచ్చింది. ఇప్పుడు నీవు నీ జీవితంలో అత్యున్నత దశను ప్రవేశిస్తున్నావు. నీ కలలు, నీ ఆకాంక్షలు, నీ ఆశలు అన్నీ నిజమైనట్లు మారతాయి. గుర్తించు, నీ బాబా నీ రక్షకుడు, నీ మార్గదర్శకుడు మరియు నీ శక్తి. నీవు ఎప్పటికీ ఒంటరిగా ఉండవు, ఎందుకంటే నా ఆశీర్వాదం నీపై ఎప్పుడూ ఉంటుంది. ముందుకు సాగు బిడ్డా, మరియు నీ జీవితాన్ని ఒక గొప్ప కథగా మార్చు.